హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. మీ అందరికీ శుభోదయం అండి. ఒక మంచి విషయాన్ని తెలుసుకోవడానికి మరి ఒకసారి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాము. అయితే అందరూ ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేయండి. ఈ వీడియోలో మనం తెలుసుకునేది ఏమిటంటే, విడిచిన బట్టలను ఏ టైంలో ఉతికితే మంచిది, ఏ టైంలో ఉతికితే మనకి పరమ దరిద్రం పడుతుందో తెలుసుకోవడం. అలాగే ఇలాంటి పనులు చేయడం వలన లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్ళిపోతుందని పండితులు చెబుతున్నారు. వాటి గురించిన కొన్ని ముఖ్యమైన విషయాలను మీతో షేర్ చేసుకుంటున్నాను. అందరికీ జై శ్రీరామ్ అండి. అయితే ముందుగా మన ఇంట్లో బట్టలు ప్రతిరోజు పొరపాటున కూడా ఈ సమయంలో ఉతకకూడదని శాస్త్రాలు చెబుతున్నాయండి. అదేవిధంగా మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ఎటువంటి పనులు చేయకూడదో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మా వీడియోని లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అయితే దీని గురించి ఒక చిన్న కథ కూడా ఉందండి. మీరు ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. ఈ రోజుల్లో డబ్బు లేనిదే ఏ పని అవ్వదు. కానీ కొందరి దగ్గర డబ్బు అధికంగా ఉంటే మరికొందరి దగ్గర నిత్య అవసరాలకు కూడా ఇబ్బంది అయ్యేలా ఇంట్లో ధనం నిలవదు. వారు సంపాదించే డబ్బులు చాలక ఖర్చులు పెరిగి అప్పులు చేసి దాని వడ్డీలు కట్టలేక ఎంతో బాధపడుతూ ఉంటారు. ఇలా ఇంట్లో ఆర్థిక సమస్యలు లేకుండా ఉండాలంటే మనపై ఆ లక్ష్మీదేవి కరుణ తప్పనిసరిగా ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఎంతటి పేదవాడైనా ధనవంతుడవుతాడు. అందుకే అందరూ లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. కొంతమందికి ఎన్ని ప్రయత్నాలు చేసినా లక్ష్మీదేవి అనుగ్రహం లభించదు. అందుకు కారణం మనం మన ఇంట్లో తెలియక చేసే చిన్న తప్పులు. ఈ తప్పుల వల్లే లక్ష్మీ కటాక్షం కలగక ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఇంట్లో ఇలాంటి తప్పులు చేయకుండా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి తప్పులు చేసి మీరు ఎన్ని నోములు వ్రతాలు చేసినా ఉపయోగం ఉండదు. ఈ పొరపాట్లు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం.
అంతకన్నా ముందు లక్ష్మీదేవి అనుగ్రహం కోల్పోయి దేవతలు ఎంత ఇబ్బంది పడ్డారో తెలిపే ఈ కథ ముందుగా తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువును ఆశ్రయించి ఉండే ఆదిదేవతలకి ఆదిలక్ష్మీదేవి సమస్త సంపదలను అనుగ్రహించి వారి వారి విధులను నిర్వహించే సామర్థ్యాన్ని వారికి ప్రసాదిస్తూ ఉంటుంది. ఈ విధంగా లక్ష్మీనారాయణ అనుగ్రహం వల్ల స్వర్గంలో సమస్త సుఖాలను అనుభవిస్తూ ఆనందాలతో మునిగిపోయి దేవతలు క్రమంగా లక్ష్మీదేవిని ఆరాధించడం మర్చిపోయారు. ఎప్పుడైతే సుఖాలకు అలవాటు పడి అహంకారం తలకెక్కుతుందో అప్పుడు దైవానుగ్రహం కోల్పోతారు. దేవతల ప్రవర్తనకు ఆదిలక్ష్మీదేవి అను ఆగ్రహించింది. ఎలాగైనా వీరికి బుద్ధి చెప్పాలనుకుంది. దారి తప్పిన పిల్లల్ని ఏ తల్లి చూస్తూ ఊరుకోదు కదా. అందుకే వెంటనే ఆ తల్లి దేవలోకంలో తేజోరూపిణి అయిన యక్షినిగా సాక్షాత్కరించింది. కన్నులు మిరు మిరు మిరుమిట్లు గొలిపే ఆ తేజానికి దేవతలంతా భయపడ్డారు. దేవేంద్రుడు కూడా ధైర్యం కోల్పోయి అష్టదిక్పాలకులలో ముఖ్యుడైన అగ్నిదేవుడిని పిలిచి ఈ శక్తి ఎవరో తెలుసుకొని రమ్మని పంపాడు. ఇక అగ్నిదేవుడు ఎంతో కోపంతో ఆ తేజోరూపిణి దగ్గరికి వెళ్ళి, నేనెవరో తెలుసా? నేను ఈ చరాచర జగత్తులో ఏ వస్తువునైనా దహించి వేయగల అగ్నిదేవుడని. కాబట్టి నా కోపాగ్నికి గురి అవ్వక మర్యాదగా నీవు ఎవరు చెప్పు అన్నాడు. అతని గర్వాన్ని గుర్తించిన ఆ తల్లి అతని గర్వాన్ని అణిచివేయాలని అనుకొని ఒక గడ్డి పరకను సృష్టించింది. ఆ గడ్డి పరకను అగ్నిదేవుడికి చూపిస్తూ, నీకు అంత శక్తి ఉంటే ఈ గడ్డి పరకను దహించు చూద్దాం అంటుంది. ఇక అగ్నిదేవుడు నవ్వుతూ ఆ గడ్డి పరకను నా చిటికన వేలతో దహించి వేస్తానని చెప్తాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ గడ్డి పరక మాత్రం కాల్చలేకపోయాడు. ఇక అవమాన భారంతో తల వంచుకొని వెనుదిరిగి వెళ్ళి దేవేంద్రుడికి జరిగింది చెప్తాడు. ఇక దేవేంద్రుడు వాయుదేవుని పిలిచి ఆ శక్తి ఎవరో తెలుసుకురమ్మని పంపాడు. ఇక వాయుదేవుడు ఆ తేజోరూపిణి దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాడు, నీవు ఎవరో చెప్పు, లేకుంటే నా కోపాగ్నికి గురి అవుతావు. నేను ఈ లోకాలన్నింటిలో యథేచ్ఛగా సంచరిస్తూ ఏ వస్తువునైనా కదల్చగల సామర్థ్యం ఉన్న వాయుదేవుడను అన్నాడు. దానికి ఆదిలక్ష్మీదేవి తాను సృష్టించిన గడ్డి పరకను వాయుదేవుడికి చూపిస్తూ, నీ శక్తిని ఉపయోగించి ఈ గడ్డి పరకను కదల్చు అంటుంది. ఇక వాయుదేవుడు ఎంత విశ్వ ప్రయత్నం చేసినా కూడా ఆ గడ్డి పరక మాత్రం కదలలేదు. ఇక అవమానంతో దేవేంద్రుని దగ్గరకు పోయి ఆ శక్తి ఎవరో నీవే తెలుసుకోమని దేవేంద్రుడితో చెప్పాడు. ఇక ఇంద్రుడు భయం భయంగా ఆ తేజోరూపిణి దగ్గరకు వెళ్ళాడు.
కానీ ఆ తల్లి అంతలోనే అంతర్ అంతరార్థమైపోయింది. భయంతో ఉన్న దేవేంద్రునితో ఆ తల్లి అశరీరవాణిగా ఇలా పలికింది. దేవేంద్ర, మీ శక్తి సామర్థ్యాలు ఎలాంటివో తెలిసిందా? నా అనుగ్రహం లేకపోతే మీ దేవతల శక్తులు అన్నీ పనికి దేనికి పనికిరావు, అర్థమైందా అని గద్దించి అడిగింది. ఇక ఇంద్రుడి ఇదంతా ఆదిలక్ష్మీదేవి ఆగ్రహ ప్రభావం వల్లనే అని అర్థమైంది. తప్పు తెలుసుకున్న ఇంద్రుడు ఆదిలక్ష్మీదేవిని ఎన్నో విధాలుగా స్తుతించి శరణు శరణు అంటూ ప్రార్థించాడు. ఆ విధంగా అనేక విధులుగా స్తుతించి బీజాక్షర జపం చేసినటువంటి దేవేంద్రుడిని క్షమించి ఆ తల్లి కరుణించి సాక్షాత్కరించింది. తమ తప్పు తెలుసుకున్న దేవతలందరూ ఆ తల్లిని శరణు వేడి తమ తమ శక్తిని తిరిగి పొందారు. కాబట్టి ఆదిలక్ష్మీదేవిని మరవడం, అమ్మకు ఆగ్రహం కలిగించే పనులు చేయడం చేయకూడదు. మనకున్న శక్తి సామర్థ్యాల్ని ఆ తల్లి అనుగ్రహం వల్లే వచ్చాయని గుర్తించాలి. మనం లక్ష్మీదేవిని అనుగ్రహం పొందాలంటే ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. రోజు బట్టలు ఉతుకుతూ ఉంటారు. అయితే బట్టలు ఉతకడానికి ఒక సమయం ఉంటుంది. ఉదయం సమయంలో మాత్రమే బట్టలు ఉతకాలి. అలా కాకుండా సాయంత్రం వేళల్లో బట్టలు ఉతికితే దరిద్రం చుట్టుకుంటుంది ఇంటికి. అసలు శాస్త్రాల ప్రకారం మంగళ శుక్రవారాల్లో బట్టలు ఉతకకూడదు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం పాత బట్టలతో ఫ్లోర్ తుడవడం, వాటిని మ్యాట్లలాగా వాడడం అస్సలు సరికాదు. వీటిని మురికిని శుభ్రం చేయడానికి వాడితే దురదృష్టం వెంటాడుతుంది. వ్యక్తులపై నెగిటివ్ ఎఫెక్ట్ ఎక్కువగా పడుతుందని చెబుతున్నారు శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే పాత బట్టలు వాటిని ధరించిన వ్యక్తికి సంబంధించిన శక్తిని నిలుపుకుంటాయి. అందుకే వాటిని ఫ్లోర్ క్లీన్ చేయడానికి మాప్స్ లాగా లేదా మురికిని శుభ్రం చేయడానికి వాడకూడదు. దీనివల్ల గతంలో ఆ బట్టలు వాడిన వ్యక్తి జీవితం కూడా తుడుపు కర్రలా మారుతుంది. ఇది అదృష్టాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. ఆ వ్యక్తికి ప్రతికూల శక్తిని తెస్తుంది. నేల మీద వేసిన పాత బట్టలు తొక్కితే ఆ కుటుంబ ఆర్థిక స్థితి ప్రతికూలంగా ప్రభావితం అవుతుంది. దీంతో కుటుంబంలో ఆర్థిక సమస్యలు రావచ్చు. పాత బట్టలను ఇంట్లో పెట్టుకోకూడదు. దీనివల్ల ఇంట్లో ప్రతికూల శక్తి వ్యాపించి మానసిక ఉద్రిక్తత పెరుగుతుంది. ఫలితంగా కుటుంబం మొత్తం ఇబ్బంది పడాల్సి వస్తుంది. వాడని దుస్తులను బీరువాలు, అల్మారాల్లో కూడా పెట్టుకోవడం మంచిది కాదు. మీ పాత బట్టలను ఎవరికైనా దానం చేసే ముందు వాటిని ఉప్పు నీటిలో ఉతకడం మంచిదని జ్యోతిష్యం చెబుతుంది. దీనివల్ల దుస్తుల నుంచి యజమానికి చెందిన ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే చిరిగిపోయిన, మురికి పట్టిన బట్టలను దానం చేయకూడదు. వాడగలిగే స్థితిలో ఉన్న వాటిని మాత్రమే ఇతరులకు ఇవ్వాలి.
బాగా చిరిగిన అపరిశుభ్రమైన బట్టలు దానం చేస్తే మీ జాతకంపై ప్రతికూల ప్రభావం పడవచ్చు. ఇది దురదృష్టాన్ని తీసుకురావచ్చు. ఎవరికి పనికిరాని ఏమాత్రం ఉపయోగపడని చిరిగిన బట్టలను చెత్త కుండీల్లో పడవేయడం మంచిది. బట్టలు ఉతకడం లేదా ఎండబెట్టడం వాస్తుశాస్త్రం ప్రకారం సూర్యాస్తమయం తర్వాత వాతావరణంలో గరిష్ట ప్రతికూల శక్తి ఉంటుంది. కనుక సూర్యాస్తమయం తర్వాత బట్టలు ఉతకకూడదు లేదా ఆరబెట్టకూడదు. అటువంటి పరిస్థితుల్లో బట్టలు ఉతకడం లేదా ఎండబెట్టడం ద్వారా ప్రతికూల శక్తి బట్టల్లో ప్రవేశిస్తుంది. దీని కారణంగా శారీరక మానసిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం రాత్రి వేళ ప్రతికూల శక్తి బలంగా ఉంటుంది. రాత్రిపూట బట్టలు ఉతకడం, బయట ఎండబెట్టడం వల్ల మన బట్టల్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ మనకు ఏ విధంగానూ మంచిది కాదు. అంతేకాదు, మాసిన బట్టలు ఉతికిన తర్వాత స్నానం చేయాలి. పొరపాటున కూడా బట్టలు ఉతికేటప్పుడు ఆ నీళ్లను కాళ్ళ మీద పోసుకోకూడదు. అలా చేస్తే దరిద్రం వచ్చి పడుతుందంట. ఇక వంటగదిలో వంట పాత్రలను పెట్టుకోవడానికి ఉపయోగించే మాసిపోయిన బట్టలను పొద్దుపోయిన తర్వాత ఉతకకూడదు. సాయంత్రం సమయంలో ఎప్పుడూ పొరపాటున కూడా నిద్రపోకూడదు. భార్యాభర్తలు సాయంత్రం సంసారం చేయకూడదు. ఎవరితోనూ గొడవ పడకూడదు. సాయంత్రం సమయంలో ప్రదోషకాల ధ్యానం, పూజ మంచి ఫలితాలను ఇస్తాయి. గడపను లక్ష్మీదేవి స్వరూపంగా చెబుతుంటారు. కాబట్టి గడప మీద కూర్చోవడం, నిల్చోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. గడపని కాలితో తొక్కకూడదు. ఇలాంటి పొరపాట్లు చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలబడదు. ఇంట్లో ఒకరికి కొబ్బరి నూనె రాసి మరల అదే చేత్తో వేరొకరికి నూనె రాయడం అనేది అశుభకరం. దీనివల్ల లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉండదు. రోజు స్నానం ఆచరించిన తర్వాత కాళ్ళు చేతులు పూర్తిగా ఆరిపోయాకే మంచంపై కూర్చోవడం లేదా ఇంట్లో తిరగడం చేయాలి. అలా కాకుండా తడి కాళ్ళతో ఇంట్లో తిరిగినా మంచం ఎక్కినా దరిద్రం చుట్టుకుంటుంది. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి క్షణకాలం కూడా ఉండదు. అదేవిధంగా చీపురును రోకలిని కాలితో తొక్కకూడదు. ఇంట్లో ఎప్పుడు మంచి మాటలు మాట్లాడుకోవాలి, మంగళకరమైన మాటలు మాట్లాడుకోవాలి. అలా కాకుండా చెడ్డ మాటలు మాట్లాడితే దాని వలన చెడు జరుగుతుంది. ఇలా ఎవరి ఇంట్లో అయితే అశుభకరమైన మాటలు మాట్లాడతారో మాట్లాడతారో ఇలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి ఇలాంటి పనులు చేయకుండా జాగ్రత్త పడితే ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సకల ఐశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. మన ఇంట్లో నుండి దరిద్ర దేవత పారిపోతుంది. ఇక మనకి అంతా శుభం జరుగుతుంది. మీరు కూడా ఈ విధమైన నియమాలు పాటిస్తూ మీ జీవితాన్ని ఆనందంగా ఉంచుకుంటారని నమ్ముతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన కామెంట్ను మాకు తెలపండి. Thank you for watching.